మీ అమ్మ నాన్ని నోవాహు ఏం చేయాలి? మీ అమ్మ నాన్నకి మంచి, మీ అమ్మకి చీర కూడా తీసుకొని, మీ నాన్నకు పంచి ఒక సొక్కా తీసుకొని ఇప్పుడు బతుకున్నప్పుడే వాళ్ళు రేపు చచ్చిపోయిన తర్వాత వాళ్ళకి ఏమి ఇస్తావు? మా అమ్మ మంచిది, మా నాయన మంచిది అంటే అది కాదు. నువ్వు బతుకున్నప్పుడే నువ్వు 100 సంవత్సరాలు బతకాలంటే చదవండి వాక్యం.
పిల్లలారా, ప్రభువునందు
పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండి లోబడండి.
మీ తల్లిదండ్రులకు విధేయులై ఇది ధర్మమే.
తల్లిదండ్రులకు మీరు నేర్పించాలా, రే నువ్వు నాకు లోబడకపోతే నువ్వు దెబ్బతినిపోతావు. అంతే, ఇది ధర్మం, వాక్యం సెలవిస్తుంది.
ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు
వినండి వినండి వినండి. నీకు మేలు జరగాలంటే నీ కొడుకు ప్రేమకు చెప్పుకో.
నీ తండ్రిని తల్లిని
నీకు మేలు జరగాలంటే నన్ను మీ నాయన్ని బాగా చూసుకో, మాకు బట్టలు తీసుకొచ్చి మమ్మల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటావో అన్ని 100 సంవత్సరాలు నువ్వు బాగుపడతావు.
నీ తండ్రి సన్మానించు.
హల్లెలూయా. మమ్మల్ని ఎంత నిర్లక్ష్యం చేస్తావో నీ పెళ్ళాం కూడా నీకు చుక్కలు నీ పెళ్ళాం కూడా నీ భార్య కూడా నీకు చుక్కలు చూపిస్తుంది.
హల్లెలూయా.
చుక్కలు, సందమామ, పాల పుంతలు అన్నీ చూపిస్తుంది. అది నీ గుడికి నాకేం తెలుస్తారంటే నువ్వు నష్టమే. తెలియదు లేదు తెలియదు నీకు. డబ్బులు సంపాదించుకుని తెలుసు, డబ్బులు దాచిపెట్టుకునేది తెలుసు, అన్నీ తెలుసు. నీ కొడుకు భయం చెప్పుకునేది ప్రార్థనకు రారా, నమ్మకంగా దేవునికి ఈరా, నీ కష్టార్జితం ఈరా, రేపు నీ కూతురుకు నీ కొడుకు నేర్పిస్తుంది వాళ్ళ దేవుడు ఆశీర్వాదం. ఇదిరా బైబిల్ వాక్యం చెప్పింది. ఏం లేదు, కీలు కొడుకు రావటం పోవటం. దేనికోసం చేతుల్లో బైబిల్ కూడా ఉండవు, కరెక్ట్గా ఆరాధన సమయానికి కూడా రారు. ఎందుకు వస్తున్నారో తెలియదు దేవుని మందిరానికి. దేనికో వస్తున్నారు, ఏదో పోవాలగానే పోతున్నారు, దేనికి వస్తున్నారు ఇప్పుడు తెలియదు. హల్లెలూయా. నేను కఠినంగా చెప్పడం వరకే నా పని. వింటే మీరంత గొప్ప వాళ్ళు ఇంకెవరు ఉండరు, దేవుడు అంత ఆశీర్వదిస్తారు. వినకపోతే మీలాంటి దరిద్రులు ఇంకెవరు ఉండరు. హల్లెలూయా. అంతే వాక్యం చెప్పింది. నేను మళ్ళీ చెప్పిన పాస్టర్ గారు కఠినంగా నన్ను క్షమించాడు, ఆయన అన్నాడు నేను టైపోయినా ఆయన అడబోకడే. సామెత గ్రంథం 22వ అధ్యాయం 4వ వచనం ప్రకారం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం, ప్రార్థన, వాక్యము, వాక్యానికి లోబడడం, సంఘ క్రమానికి లోబడడం ఉంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, దేవుని మందిరానికి వెళ్తున్నాను అంటే స్పృహ నీకుంటే, దేవుని ఆరాధించే స్థలం నీకు తెలుసుకుంటే, నా ప్రేమైన ప్రభు బిడ్డలారా, దేవుడైతే అన్యాయస్తుడు కాదు. హల్లెలూయా. ఆయన మాటిచ్చి అబద్ధమాడేవాడు కాదు. నువ్వైతే అబ్బే నేను ఎప్పుడు చెప్పాను వచ్చు సత్య ప్రమాణికంగా నేను చెప్పలే చెప్పలే అంటావు. అబద్ధమాడుటకు ఆయన నరమాత్రుడు కాడు. హల్లెలూయా. అబద్ధం చెప్పడానికి మనం ఇష్ట ప్రకారం మాట్లాడతాం. అప్పుడంటే ఒక ఆయన ఈ పుల్లు గురించి, నాలుగు గురించి ఒక ఆయన చెప్పుకుంటా వచ్చాడు.
ఈ 32 పళ్ళు జీవితకాలం అంతా నవిలి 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 నాలికి పెడతా ఉంటే నాలిక బాగా ఆస్వాదిస్తూ ఉందంట. నాలిక అనుకుందంట ఒకరోజు, నేను నాలికని కదా, ఈ 12 మంది మీరు మీకు అందరికీ చాలా వందనాలు, మీరు చాలా మీ జీవితం అంతా కష్టపడి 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 నవిలి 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 నాకు పెడుతున్నారు, నేను ఏ విధంగా మీకు రుణం తీర్చుకోగలను, ఏదో ఒకటి చేయాలి అని అనిందంట నాలిక పళ్ళు 32 పళ్ళుతో. ఏది ఊరి నాలిక? నీ నాలిక. మీరు జీవితాంతం 32 మంది నవిలి చికెన్ ఇచ్చినా మటన్ ఇచ్చినా కస కస నవిలి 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 నాలిక నాకు పెడుతున్నారు, మీ రుణం ఏ రీతిగా తీర్చుకోవాలా 32 పళ్ళులారా అని నాలిక. అప్పుడు అన్న 32 పళ్ళు ఏకంఠంగా మాట్లాడాయంట, ఏమని? నువ్వు మాకు ఏమి చేయనవసరం లే, ఎందుకంటే నువ్వు బయటకు వచ్చి ఏదో ఒకటి మాట్లాడతావు, వాళ్ళు వచ్చి నీ 32 పళ్ళు రాలు కొడతా అంటున్నారు. ఏం చెప్తున్నారు వాళ్ళు వచ్చి? కనుక నువ్వు నాకు మేలేం చేయొద్దు, మేము మా జీవితాంతం మేము కష్టపడి పెడతాం, నవ్వి పెడతాం, తిని గమ్ము కూర్చోవు, నువ్వు బయటికి రావద్దు, మాకు మేలు చేయొద్దు, నువ్వేమి బయటకు వచ్చి ఊరకా ఉండవు, ఏదో ఒకటి మాట్లాడతావా, వాళ్ళు వచ్చి నీ దవడ పళ్ళు 32 పళ్ళు ఏదో కొడతానంటారు. ఎందుకు వచ్చింది? మా జీవితాంతం మేమే నవ్వులు మీకు పెడతామని చెప్పింది. అప్పుడు నాలుగు సైలెంట్ అయిపోయింది. బతికిన ఆ సంవత్సరాలన్నీ కూడా హ్యాపీగా జీవించాం. ప్రేమైన ప్రభు బిడ్డారా, దేవుని మందిరానికి మనం వస్తున్నామంటే ఫస్ట్ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది, నేను ప్రభు బిడ్డని, నేను భయభక్తులు కలిగి జీవించాలా, అబద్ధాలు ఉండకూడదు, అన్యాయం నా దగ్గర ఉండకూడదు, అక్రమాలు ఉండకూడదు, మోసాలు ఉండకూడదు. పొరపాటున ఈ వారంలో తెలిసి తెలియక జరిగితే ప్రభు నన్ను క్షమించు, నేను పొరపాటు జరిగింది మరలా చేయకుండా నాకు సహాయం దయచేయమని పరిశుద్ధాత్మ దేవుని సహాయం కోరు. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే నీ పాపాన్ని ఒప్పిస్తాడు, నువ్వు చేసిన పొరపాటును ఒప్పిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు రాకపోతే నీ పాపాన్ని ఒప్పుకోవు. నేను ఎప్పుడు చేసినా నా మీద ముద్రేస్తున్నావా, నేను ఎలాంటి వాడిని, నేను ఎలాంటి దాన్ని అని ఎదుర్కొని మాట్లాడతావు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే నువ్వు పాపం చేసావు ఒప్పుకుంటే దీవించబడతావు, కప్పుకుంటే క్షమించబడవు. నువ్వు దేవుని సేవకుడికి, తండ్రి లాంటి వారికి, తండ్రి లాంటి పాస్టర్లకి లేదా వాక్యానికి నువ్వు లోబడకపోతే దేవుని ఆశీర్వాదాలు రావు. హల్లెలూయా. ఆత్మీయ తల్లిదండ్రులకి, శరీర తల్లిదండ్రులకి ఇద్దరికి మీరు లోబడాలి. హల్లెలూయా. నీ బిడ్డల్ని నువ్వు నయాన్ని చెప్పుకుంటావో, భయాన్ని చెప్పుకుంటావో, కసితో చెప్పుకుంటావో, కొట్టి చెప్పుకుంటావో, ఏమైనా ఇచ్చి నేర్పించుకుంటావో, వాడు బాగుపడాలంటే నేర్పించుకోవాలి. నాకు తెలియదు సార్, నేను ముఖ వచ్చాను సార్, మా ఆయన ముద్ద తెచ్చాడు, తిన్నాను సార్, వచ్చాను కదా. మేము చూస్తా వదిలేస్తే నువ్వు వాడు చెడిపోతుంటే, వాడు అమ్మాయి చెడిపోతుంటే చూస్తా వదిలేస్తే ఎట్లా?
ఏదో దానికి తగినటువంటిది ఆలోచించి ప్రయత్నం చేయాలి. హల్లెలూయా. కనుక దేవుని మందిరము మనం వచ్చేటప్పుడు ప్రియమైన ప్రభు బిడ్డలారా, ఆయన ప్రార్థనా స్థలం అది. సమస్త జనులకు ప్రార్థనా మందిరము. వ్యాపారాలు చేసుకునేది కాదు, కుట్రలు కుతంత్రాలు కలిగింది కాదు, పగలో పంతాలు ఉండేవి కాదు. ఇక్కడ దేవుని మందిరంలోనికి రానండి, మందిరంలోనికి రారండి అని పాట పాడుకుని, దేవుని తేజస్సు నిలిచే స్థలమిది, సత్యము బోధించే
అమృత జలనిధి, అమృత జలనిధి,
అమృత జలనిధి, వాక్యం నేర్పించే బడి. ఆ పాట అంతా మంచి వచనాలు రాయబడ్డాయి. మన పాటల పుస్తకంలో ఉంది, చదవండి ఒకసారి, చెప్పండి, నేను కూడా చదువుతా, అందరికీ వినిపిస్తా.
మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి.
మందిరం పాట తర్వాత వచనాలు. దేవుని దగ్గరికి రండి, మందిరానికి రండి.
దేవుని తేజస్సు నిలిచే స్థలమిది, క్షేమము కలిగించు ఆశ్రయపురం ఇది.
క్షేమం కలిగించే ఆశ్రయపురము దేవుని మందిరము.
సత్యము బోధించు దేవుని బడి ఇది.
సత్యాన్ని బోధించే దేవుని బడి. అబద్ధాలు రావు ఇక్కడ.
ప్రేమను సాటించు మమతల గుడి ఇది.
ప్రేమను సాటించే మమతల గుడి ఇది. అంతే.
శాంతి ప్రసాదించే దీవెన గృహం ఇది.
శాంతిని ప్రసాదించే దీవెన గృహం ఇది.
స్వస్థత కలిగించు అమృత జలనిధి.
స్వస్థత కలిగించే అమృత జలనిధి. ఈ మందిరం నీకు వ్యాపారం చేసుకోవడానికి వచ్చావమ్మా తల్లా. అయ్యా సంఘ బంధాలు, అదేందయ్యా పొదుపు సంఘాలు, ఇంకా ఏందయ్యా వారం వడ్డీలు, చీర బిజినెస్లు, ఇంకా ఏందా పాస్టర్ తెలియకూడదు అక్కో, నాకు నీ వడ్డీ తగ్గిస్తా, నీకు మీ కొల్లేరు అయిపోద్ది. దేవుని మందిరానికి ఎందుకు వచ్చేది? ఎందుకా? దేవుని మందిరం, దేవుని తేజోస్థలం, నిలిచే స్థలము, స్వస్థత ఇచ్చే స్థలము, సత్యాన్ని బోధించే స్థలము, ఆయన ఆరాధించే స్థలము. ఇవన్నీ మర్చిపోయి నువ్వు ఎట తయారయ్యావంటే హద్దు పద్దు లేని దానివిగా, హద్దు పద్దు లేని వారిగా తయారయ్యి దేవుని సేవకులకే, దేవుని వాక్యానికే వ్యతిరేకంగా మాట్లాడే స్థితికి వచ్చావంటే, నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏదో దుష్ట కార్యం నీ జీవితంలో జరగబోతుంది. ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు నన్ను క్షమించు అని ప్రభువుని వేడుకుంటే ప్రభు కనికరిస్తాడు తప్ప నిన్ను వెలివేయడు. ఆయన క్షమిస్తాడు. క్షమించే గుణం యేసయ్య బిడ్డలు మనం క్షమించే గుణం. అందుకే వాళ్ళు లెక్క లేకుండా అయిపోతారు. నేనేం చేసినా యేసు ప్రభు క్షమిస్తాడు, నేనేం చేసినా పాస్టర్ గారు అడగడు, నేను ఎట్లా ఉన్నా ఏం అడగడు, క్షమిస్తారు, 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 క్షమిస్తాడు. ఒకరోజు యాక్షన్ తీసుకుంటాడు దేవుడు. ఎన్నిసార్లు గద్దించినా
లోబడిన వారికి హఠాత్తుగా మరణం జరిగింది.
ఎన్నిసార్లు గద్దించినా లోబడని కుమారునికి కుమార్తెకి హఠాత్తుగా నాశనం కలుగుతుంది.
లోబడిన వారు హఠాత్తుగా.
కనుక దేవుని మనం పొరపాట్లు జరిగినప్పుడు సరిదిద్దుకొని, ప్రభువా ఇట్లా జరిగింది అని ప్రభు దగ్గర, ఆ మనుషుల దగ్గర నువ్వు సమాధాన పడినప్పుడు దేవుడు క్షమిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు. హల్లెలూయా. మనం దేవుని మందిరానికి ఎందుకు వచ్చేది? దేవుని ఆరాధించడానికి, మనం సరి చేసుకోవడానికి, క్షేమం పొందుకోవడానికి, ఆశీర్వాదాలు పొందుకోవడానికి, మేలులు పొందుకోవడానికి, సత్యమనే బడిలో, సత్యమనే మార్గంలో నడవడానికి, మనం వచ్చి మన ఇష్టానుసారమైన జీవితం జీవించడానికి దేవుని సన్నిధికి కాదు. నువ్వు చెడిపోయింది కాక, నువ్వు వ్యాపారం చేసింది కాక, నువ్వు గలిబిలైపోయింది కాక, అనేకమైన కుటుంబాలను కూడా నాశనం చేస్తున్నావు. నీకు ఆశీర్వాదం కాదది, నీకు దీవెన కాదది. హల్లెలూయా. కనుక దేవుని మందిరానికి వచ్చేవాళ్ళు దేవుని సన్నిధని, ప్రార్థనా స్థలమని, దేవుని ఆరాధించే స్థలమని గుర్తుపెట్టుకొని భయముతో వణుకుతో వచ్చి ఆయన సన్నిధిలో మోకరించాలి. హల్లెలూయా. నేను ఏదో పని చేస్తున్నా, అయిపోయి నా భయం తీర్పు. No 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 no, నీ పని నీ డబ్బులు ప్రభు అవసరం లేదు. ఫస్ట్ నీవు దేవుని దగ్గరికి ఇద్దరు అన్నదమ్ములు అర్పణ తీసుకొచ్చారు. దేవుడు ఒకరి అర్పణను అంగీకరించాడు. ఎందుకు అంగీకరించి? అర్పణ కాదు అక్కడ, ఎవరు అర్పణ అంగీకరించిన వ్యక్తి? దేవుడు ఏ వ్యక్తి యొక్క అర్పణ అంగీకరించాడు? హేబేలు యొక్క అర్పణ అంగీకరించాడు. ఆయన తెచ్చింది మంచిదని కాదు, మంచిదే. అర్పణ కంటే ముందుగా హేబేలును చూశాడు దేవుడు. హేబేలులో ఉన్న తగ్గింపును చూశాడు, హేబేలులో ఉన్న ప్రార్థన చూశాడు, హేబేలులో ఉన్నటువంటి లోబడే తత్వం చూశాడు, హేబేలులో ఉన్నటువంటి నమ్మకత్వాన్ని చూశాడు, హేబేలులో ఉన్నటువంటి క్షమించే తత్వం చూశాడు. అవన్నీ చూశాడు దేవుడు. హల్లెలూయా. అది చూసి హేబేలు అర్పణ లక్ష్యం చేశాడు. హేబేలు తెచ్చిన అర్పణ లక్ష్యం చేశాడు, అది స్వీకరించాడు, అది సువాసనగా తీసుకున్నాడు. దేవుడు నువ్వు తెచ్చే అర్పణ కన్నా నిన్ను చూస్తాడు ముందు. హల్లెలూయా. నీ హృదయం బాగుంటే నీకు అర్థమైపోయింది, అవును నా ప్రభువుకి నేను ఇవ్వాలి కదా, నా ప్రభువుకి నేను ఇవ్వాలి కదా. చూడండి, అన్య జనులందరినీ దేవుడు కదిలిస్తాడని చెప్పి నా వాక్యం. ఇష్ట వస్తువులన్నీ దేవుని మందిరంలోకి తీసుకొస్తారంట వాళ్ళు. హల్లెలూయా. నువ్వు దేవుని ఎరిగితే, దేవుని రక్షణ పొందితే, మారు మనసు పొందితే ప్రభువు కోసం ఏమైనా చేయగలవు. అటువంటి శక్తి జ్ఞానం దేవుడికి ఇస్తాడు. జరిగేది జరగబోయేది అన్నీ దేవుడు నీకు చూపిస్తాడు. ఆయన పరిశుద్ధాత్మ దేవుడు నింపబడితే, ఆయన వాక్కులతో నింపబడితే. హల్లెలూయా. మనము ఎందుకంటే లోకస్తుల కంటే మనకి నోరులు రాక కాదు, నోరు లేక కాదు, మనకి భూత పదాలు తెలియక కాదు, మన అన్నీ తెలుసు. మనం దేవునికి భయపడి అలా మాట్లాడకూడదు, అలాంటి పనులు చేయకూడదు. దేవుడు క్షమించడు. అలాంటి జీవితం, అలాంటి బ్రతుకు ఏ రోజుకైనా ప్రమాదమే. దేవుడు ఇష్టపడడు అని చెప్పి నీతిగా యథార్థంగా జీవిస్తే దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నీతిమంతుల బిడ్డలను విడవను, వారి సంతానాన్ని భిక్షమెత్తుకొని అని ప్రభు చెప్పాడు. నీకు ఇప్పుడు డబ్బులు తక్కువైనా నష్టపోయినా మామూలు ఇంట్లో ఉన్నా రేపు నీ బిడ్డలు నీవు చేసిన ప్రార్థన నీ యథార్థతను బట్టి వాళ్ళు దీవించబడతారు. హల్లెలూయా. చాలా మంది లోకస్తులు ఏంటంటే ఇప్పుడు బాగుంటే చాలు, మంచిదే, ఇప్పుడు కూడా చూసుకోవాలా. కానీ నీ తరతరం వర్ధిల్లాలంటే, నీ బిడ్డ బిడ్డ దీవించబడాలంటే వాళ్ళు విడవబడటం కానీ భిక్షమెత్తుకోవటం కానీ చూచుండలేదు కీర్తనాకారుడు అంటాడు. కనుక మనం నీతిగా యథార్థంగా జీవిస్తే, నీతిమంతుడైన యేసయ్యని నమ్ముకుంటే మనం నీతిమంతులుగా తీర్చబడతాం. నువ్వేమి గుమ్మడికాయ కొట్టవు అక్కబెళ్ళ, పొట్టేలు కోయబడిన అవసరం లే, మేకపోతు బలిన అవసరం లే, వేలాది నదులంత విస్తారమైన తైలం చేసుకొచ్చి దేవుడికి అవసరం లేదు, నీ నిలువు దోపిడీ ఇవ్వని అవసరం లేదు. ఏమి ఇవ్వాలి? కపట మనస్సు లేకుండా హృదయాన్ని ఇవ్వాలి. కపట మనసు లేకుండా హృదయాన్ని నీకిచ్చిన చాలునా. యేసయ్యకి ఏం కావాలంట? మేక, గుమ్మడికాయ, మేక తలకాయ ఏం కావాలి? నీ కపట మనసు లేకుండా మన హృదయం కొడుతున్నాడు. ఏ దేవుడు అడగలేదు. హల్లెలూయా. ఈ లోకంలో ఏ దేవుడు ఏం అడగడు. ఏమడుగుతాడు తెలుసా? ఒక దేవత ఉంటే పిలుస్తుంది అనుకో, ఒరే ఒరే నాకు మేకపోతు పోయిండ్రా, ఆ రోజు నాకు చీర కట్టలేదురా మీరు, చూస్తాం అడుగుతాం, చూస్తా ఉన్నాం. ఏ ఈ సంవత్సరం వర్షాలతో మిమ్మల్ని ముంచేస్తాను రే, నాకు గుడి కట్టి లేదురా, నాకు మేము పోతుని గురించి తింటా ఉంటాం. మన దేవుడు ఏం అడగలేదు. గుమ్మడికాయ అడగలేదు, టెంకాయ అడగలేదు, వంకాయ అడగలేదు, మేకపోతులు అడగలేదు, పొట్టేళ్ళు అడగలేదు, ఎద్దులు అడగలేదు. కపట మనసు లేకుండా నీ హృదయాన్ని ఇమ్మంటున్నాడు. ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ దినాన వాక్యాన్ని మేము ధ్యానించాం. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరంగా పిలువబడుతున్న సెలవిచ్చారు. నీ మందిరంలో మిమ్మల్ని ఆరాధించేవారిగా, మిమ్మల్ని స్తుతించేవారిగా, మిమ్మల్ని ఘనపరిచేవారిగా, నీ వాక్యాన్ని నేర్చుకునేవారిగా, సత్యంలో నడుచుకునేవారిగా మాకు చేయండి. నీ మందిరంలో వచ్చిన బిడ్డలు, లైవ్లో ఏకీభవించిన కుటుంబాలు మీరు దీవించండి. మీ వాక్కులు వారి హృదయాల్లో కూర్చోండి ప్రభువా. ఎవరికి స్వస్థత కావాలో, ఎవరికి విడుదల కావాలో, వారి శరీరాల్లో ఉన్నటువంటి వ్యాధి, బలహీనత, రుగ్మత యేసునామములో గద్దిస్తూ ఉన్నాం. దురాత్మ శక్తులను యేసునామములో గద్దిస్తున్నాం. కుటుంబాల్లో సంతోషం, సమాధానం, నెమ్మది కలుగును గాక. అయ్యా, ప్రార్థనాపరులుగా లేవనెత్తండి, ప్రార్థనాపరులుగా లేవనెత్తండి, నమ్మకస్తులుగా లేవనెత్తండి. నీ సన్నిధిలో, నీ మందిరంలో నమ్మకంగా పనిచేసేవారు లేవనెత్తండి. నీ సువార్తను నమ్మకంగా ప్రకటించేవారుగా లేవనెత్తండి. ఈ మందిరంలో పచ్చని ఒలివ మొక్క వలె ఉండడానికి కృప చూపండి. అయ్యా, మా బిడ్డలకు నీ యందు భయభక్తులు కలిగి నడుచుకునే కృపను దయచేయండి ప్రభువా. మాకు నేర్పించండి, మా బిడ్డలకు నేర్పించండి ప్రభువా. నీ సన్నిధిలో ఎదిగే కృపను దయచేయండి ప్రభువా. నాయన, మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నాయనా, నీ యందు భయభక్తులు కలిగిన కుటుంబాలను మీరు ఆశీర్వదించే దేవుడు నాయన. నీ యందు భయభక్తులు కలిగి ఎవరైతే నీ జీవిస్తారో నాయనా, నీ వాక్యం సెలవిస్తుంది, వారికి వినయాన్ని ఇస్తానన్నావు, ఐశ్వర్యాన్ని ఇస్తానన్నావు, ఘనతనిస్తానన్నావు, మంచి జీవితాన్ని ఇచ్చే దేవుడు ప్రభు, నీకు స్తోత్రం. అయ్యా, సంఘంలో ఉన్న బిడ్డలు, మా కుటుంబం అంతటిని దీవించండి. సంఘంలో ఉన్న కుటుంబం అంతటిని దీవించి, చిన్న బిడ్డలు, యవన బిడ్డలు, కుటుంబాలను దీవించండి అయ్యా. మీ వాక్యానికి వ్యతిరేకంగా ఉండకుండా మీ వాక్యానికి లోబడి జీవించే కృపను దయచేయండి. ఎవరు బలహీనులు ఉన్నారో, రోగులు ఉన్నారో ప్రభువా, మీ గాయపడిన హస్తంతో వారిని తాకండి, ముట్టండి, స్వస్థపరచండి. కుటుంబాల్లో సంతోషం, సమాధానం దయచేయండి. కనబడి కనబడకుండా పనిచేస్తున్న చీకటి దురాత్మ శక్తులను యేసు నామములో బంధిస్తూ ఉన్నా. పరిశుద్ధాత్మ దేవ సంఘం మీద నాయన, కుటుంబాల మీద బలమైన ఆత్మతో దిగిరమ్మని వేడుకుంటూ ఉన్నా. నాయన, మీ శక్తితో నింపండి, మీ బలంతో నింపండి, సర్వసత్యంలోకి వారిని నడిపించండి ప్రభువా. కల్పనా కథల వైపు వెళ్లకుండా, లోకానుసారమైన జీవితం వెళ్లకుండా, పాప బహిష్టమైనటువంటి జీవితానికి వెళ్లకుండా, లోకంలో పాపంలో జీవించకుండా నీ సన్నిధిలో అంటుకట్టబడేవారిగా, నీకు పనికి వచ్చే పాత్రగా నీ సన్నిధిలో వారిని వర్ధిల్లింప చేయమని, దీవించమని వేడుకుంటూ ఉన్నాను. దేవా, మమ్మల్ని అందరిని ఆశీర్వదించండి, దీవించండి. ఈ రాత్రికాల సమయంలో నీ ప్రియబిడ్డలందరూ నిద్రపోవచ్చుండగా సుఖమైన నిద్రను దయచేయండి. వాక్యం ద్వారా, స్వరం ద్వారా, కలల ద్వారా, దర్శనాల ద్వారా మాట్లాడండి. నీ చిత్త ప్రకారంగా నడుచుకునే కృపను దయచేయండి. నీతిమంతుల మార్గాల్లో నడుచుకునే కృపను దయచేయండి. నీతిమంతుడైన యేసయ్య మార్గంలో నడుచుకునే కృపను దయచేయండి. ఆశీర్వదించమని, మహిమ ఘనత ప్రభావం మీరు పొందుకోమని యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసం, సంతోషం, సమాధానం మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.